Hello everyone, welcome to our channel Santhoshi Pallikonda. One more బ్లాగ్తో అయితే మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. సో మనకి కమింగ్ సూన్లో వరలక్ష్మీదేవి వ్రతం అయితే ఉంది కదా. సో ఇంకా టైం కూడా లేదు, మనం హౌస్ మొత్తం డీప్ క్లీన్ చేసుకుంటాము. అదే పార్ట్లో మనం దేవుడి మందిరం కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకుంటాము. దేవుడి మందిరంలో ఎస్పెషల్లీ దేవుడికి పెట్టే నైవేద్యాలు ఇవన్నీ సమర్పించేటప్పుడు మనం సిల్వర్ అనేది యూజ్ చేస్తాము. అలాంటి సిల్వర్ మనం నీట్గా వాష్ చేసుకోవాలంటే ఎలా ఏంటి అనేది మనం చాలా వరకు తెలుసుకుని ఉంటాము ప్రతి ఒక్క దగ్గర. అండ్ అమ్మమ్మలు ఎలా వాష్ చేశారు, నానమ్మలు ఎలా వాష్ చేశారు, ఇవన్నీ తెలుసుకుంటాము. అండ్ అలానే చాలా సింపుల్గా మనకి టైం లేనప్పుడు కూడా సిల్వర్ అనేది ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఏదైతే దేవుడికి దీపం కుందులు పెడతామో అవి, అండ్ అలానే ఆ ప్రసాదాలు పెట్టే గిన్నెలు కానీ, లేకపోతే అక్షింతలు వేసే గిన్నెలు కానీ, ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా ఈజీగా మనకి విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే క్లీన్ అయిపోతాయి. సో ఇక్కడ చూసారు కదా, సో ఫంగస్ కింద పట్టేసింది. మనం అక్షింతల గుర్తు ఇలానే వదిలేస్తే కనుక పాడైపోతుంది, సిల్వర్ కూడా కొంచెం చేంజ్ అయిపోతుంది కదా. సో అట్లా ఉండకుండా ఈజీగా మనం ఈరోజు టిప్ అనేది తెలుసుకోవచ్చు. అండ్ వీడియో అయితే అసలు స్కిప్ చేయదు, చివరి వరకు అయితే వాచ్ చేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోదు. వచ్చేయండి నాతో పాటు. సో ఎన్ని ఐటమ్స్ అయినా సరే మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం అగరత్తులు గుచ్చుకునేది చూస్తున్నారు కదా, సో ఇలా ఉన్నది నేనైతే వైట్ కలర్లో చేంజ్ చేసేస్తాను. అండ్ ఎలాంటిదైనా సరే మనకి గిన్నె
సో ఫస్ట్ అయితే ఒక లెమన్ తీసుకుని టూ పీసెస్ కట్ చేసుకోండి. అండ్ అలానే ముగ్గు ఉంటుంది కదా, సో మనకి మనం ఎలాంటి ముగ్గు అయితే యూజ్ చేస్తామో అలాంటి ముగ్గు తీసుకుని సో కొంచెం పాలు అయితే తీసుకోండి. ఈ మూడు ఉంటే కనుక మనకి తల తల మిలమిల అయితే మెరిసిపోతాయి. సో చూస్తున్నారు కదా ఎంత బ్లాక్గా నేను ఎప్పటికప్పుడు టైం లేకపోయినా సరే నేను వాష్ చేసేసుకుంటాను, కానీ మీతో షేర్ చేద్దామని చెప్పేసి మొన్న దీపం పెట్టేసి నేను అలా అయితే వదిలేసాను. అండ్ ఇప్పుడు చూస్తున్నా కూడా మీరు చాలా చక్కగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఏం లేదండి, ఫస్ట్ అయితే ఒక లెమన్ తీసుకుంటాం కదా, సో ఆ లెమన్ని కొంచెం పాలల్లో ముంచండి. ఆ పాలల్లో ముంచింది మనం ఒకసారి ఆ గిన్నెకి అనేది అప్లై చేసేసిన తర్వాత సో మళ్ళీ ఒకసారి పాలల్లో ముంచి అది ముగ్గులో ముంచి లెమన్తోనే వాష్ చేయాలి. ఎలాంటి స్క్రబ్బర్ కూడా మనం యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఇది సిల్వర్ కదా. సో ఇంకా హ్యాండ్తో మనం వాష్ చేసినా ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే కనుక కొంచెం స్క్రబ్ స్క్రబ్బర్ పెట్టడం వల్ల అనేది గీతల కింద అయితే వచ్చేస్తాయి. అండ్ నేనైతే ఎప్పుడూ కూడా నేను లెమన్ జ్యూస్ కింద తీసుకుని అది అండ్ పాలు ఒకసారి యాడ్ చేసిన తర్వాత నేను మళ్ళీ ముగ్గు అనేది యాడ్ చేసి నేను వాష్ చేస్తాను. చాలా అంటే చాలా తెల్లగా వచ్చేస్తున్నాయి. వెంటనే అయితే వాష్ చేసుకోవాలి. అలా వదిలేసామనుకో ఒక మళ్ళీ సిల్వర్ మొత్తం కూడా బ్లాక్గా అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంది, ఎందుకంటే మనం లెమన్ పెడుతున్నాం కదా. సో దాని ఆ పులుపుకి సామానం మొత్తం కూడా మనం ఎంత తోమినా సరే చేంజ్ అయిపోతాయి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ క్లీన్ చేసుకుని తర్వాత వెంటనే వాషింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సో అస్సలు అంటే అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఎలాంటి పూజలకైనా ఎన్ని సామాగ్రి ఉన్నా సరే మనం ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అలానే దీపం కుందులకి అక్కడ బొట్లు అవి పెడతాం కదా, సో అవి కూడా చాలా అంటే చాలా డర్టీగా అయిపోతాయి. సో అవి కూడా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అండ్ చిన్న చిన్నవి కూడా మనం ఈజీగా లెమన్తో అయితే క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటనేది, ఆ లెమన్ సైజ్ చిన్నది కదా, ఆ చిన్న బౌల్స్లో కూడా మనం ఈజీగా అయితే మనం వాష్ అయితే చేసుకోవచ్చు. సో వెంట వెంటనే వాష్ చేసుకుని వెంట వెంటనే క్లాత్తో అయితే ఒత్తుకుని ఒక చోట ఆరబెట్టుకోవాలి. సో లైట్గా ఎండ తగిలితే ఇంకా కొంచెం మెరుస్తున్నట్టు ఉంటాయి. సో ఎండ లేకపోతే కనుక it's okay, మనం లోపల ఫ్యాన్ కింద అయితే మనం ఆరబెట్టుకోవచ్చు. ఎక్కువ ఎండినా సరే అవి కలర్ అనేది చేంజ్ అయిపోతాయి. ఎందుకంటే కనుక మనం ఇక్కడ ఎస్పెషల్లీ లెమన్ యూజ్ చేస్తున్నాం కాబట్టి సో పాలకి ముగ్గుకి అయితే ఏమవ్వదు. లెమన్ వల్ల ఏంటంటే కనుక కొంచెం ఆ పులుపుకి కలర్ అనేది చేంజ్ అయిపోతాయి కాబట్టి మనం ఎక్కువ ఎండలో కాకుండా కొంచెం నీడ పట్టు ఉంటారు కదా, సో అట్లా పెట్టుకుని తర్వాత మనం ఫ్యాన్ కింద పెట్టేసుకుని మనం ఈజీగా వేరే వర్క్స్ ఏమన్నా ఉంటే చూసుకోవచ్చు. ఇది వచ్చేసి వన్ వీక్ వరకు మనకి ఎలాంటి కలర్ కూడా చేంజ్ అవ్వదు. సో మనం ఒక టూ డేస్ ముందే ప్రిపరేషన్స్ ఉంటాయి కాబట్టి మనం వాష్ చేసుకున్న సిల్వర్ అనేది ఏం చేంజ్ అవ్వదు. సో ఎలాంటి భయం కూడా మనం పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. అయ్యో ఒక వన్ వీక్ ముందే మనం వాష్ చేసేసుకుంటున్నాం, కలర్ చేంజ్ అయిపోతాయేమో పూజ రోజుకి అన్న ఏం ఫీలింగ్ ఏం మనం పెట్టుకోవాల్సిన అవసరం అయితే అస్సలే లేదండి. సో నేను చూపిస్తున్నట్టు మీరు ఈజీగా నీట్గా వాష్ చేసేసుకుని ఇలా కాటన్ క్లాత్తో అయితే ఒత్తుకున్నట్లయితే మనకి చిటికలో పాత వెండి సామానం కొత్త దానిలా మారిపోతుంది. మీరు ఆల్రెడీ తమ్నెల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా మీ అందరికీ కూడా. సో నేనైతే నాకు నాకు వచ్చేసి ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టిందండి నాకు. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. సో కుంకుమ భరణి కానివ్వండి, గంట కానివ్వండి, దీపం కుందులు కానివ్వండి, ప్లేట్ కానీ, ఏవైతే ఉన్నాయో బౌల్స్ కానీ, సో అక్కడక్కడ మనకి ఆ డిజైన్స్ చోట కుంకుమ పసుపు అవన్నీ కూడా మనకి ఈజీగా అయితే రిమూవ్ అయిపోతాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందన్న ఒపీనియన్తో నేను వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ అలానే వెండి పువ్వులు ఉంటాయి కదా, ఇవన్నీ అయిపోయిన తర్వాత వెండి పువ్వులు కూడా ఒక హై ఫ్లేమ్లో పెట్టి ఒక వన్ మినిట్ నేను ముగ్గు పాలు నిమ్మరసం పిండి కొంచెం అలా స్టవ్ మీద పెట్టాను. పెట్టిన తర్వాత చన్నీళ్ళు వేసి ఒక రెండు మూడు సార్లు అలా వదిలేస్తే కనుక మనం ఇంకా హ్యాండ్తో కూడా క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, అంత తెల్లగా వచ్చేస్తున్నాయి. ఇక్కడ మీతో కూడా షేర్ చేస్తున్నాను చూడండి. సో అవి చల్లారే వరకు మనం వాటర్ వదిలేసి తర్వాత కొంచెం క్లాత్తో తుడిచేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ పువ్వులు అనేవి మనం తోమలేం కదా, సో అందుకని చెప్పి ఒక వన్ మినిట్ అయితే అలా స్టవ్ పైన పెట్టాము. అండ్ అలానే చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది, ముగ్గు లేకపోతే మా ఇంట్లో ఏం చేయాలి అని చెప్పేసి. ముగ్గు లేకపోతే దాని ప్లేస్లో శనగపిండి కానీ లేకపోతే వరిపిండి కూడా యూజ్ చేయొచ్చు. సో రెండు కూడా మనం మిక్స్ చేసి వాష్ చేసినా సరే తెల్లగా అయితే వస్తాయి.
సిల్వర్ ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటనేది మొత్తం ఫుల్ డీటెయిల్గా మీతో అయితే షేర్ చేశానని నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక చివరిలో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అసలు మర్చిపోదు. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ మోర్ వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోదు. Bye friends, thanks for watching my channel.